సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల హాస్టల్ వసతి సౌకర్యాన్ని జడల భాస్కర్ రావు వారి ధర్మపత్ని సునీత చేతుల మీదుగా హాస్టల్ వసతి సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. ఇదే ఆశ్రమంలో గత 25 సంవత్సరాల క్రితం దివ్యాంగ విద్యార్థుల వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ వృత్తి విద్యా శిక్షణ కోసం office files, book binding, printing machines, shuns ఆశ్రమానికి ఎంతో ఉదార స్వభావంతో అట్టి మిషన్స్ ను వితరణ చేశారు. మిషన్స్ వల్ల ఎంతో మంది మానసిక దివ్యాంగ పిల్లలకు మరియు ఆశ్రమానికి ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగింది. ప్రతి నెల పిల్లలకు 50 కిలోల బియ్యం, 20 కిలోల ఉప్మా రవ్వ, పిల్లలకు సరిపడా రాగి జావ కూడా అందించారు. ఆశ్రమ అభివృద్ధిలో భాగంగా జరిగే పనులకు ఎప్పుడంటే అప్పుడు ఐరన్ బోర్డే మొలల దగ్గర నుండి సిమెంట్, ఐరన్ పైపులు, రేకులు తదితర అన్ని వస్తువులు కూడా గత 30 సంవత్సరాల నుండి మాకు ఉచితంగానే సమకూర్చుతున్నారు. అదేవిధంగా రవికుమార్ అర్ధాంగి శ్రీమతి శ్రీరేఖ సహకారం మరువలేనిదన్నారు. 20 మంది మానసిక దివ్యాంగ పిల్లలకు ఉపయోగపడే 20 ఐరన్ మంచాలు, 20 పరుపులు, 20 దిండ్లు, 40 జంబుఖానాలు వారు పిల్లలకు వితరణ చేయడం జరిగింది. 32 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఆశ్రమం అప్పటి నుండి ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందజేశారు. కార్యక్రమంలో జమ్మికుంట పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారి Bachulingam Bavusetti, parents committee vice president Mukka Narayana, parents committee joint secretary Mahmood Pasha, ప్రముఖ ఆర్తి వ్యాపారి మహమూద్ అక్బర్, జమ్మికుంట జగదీశ్వర్ రమేష్, జమ్మికుంట పట్టణ ప్రముఖ యోగా గురువుగా పిల్లల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ బుజ్జిరాములు గారు చేసే కార్యక్రమం మహత్ కార్యక్రమం. డబ్బులు ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారు అనే క్వశ్చన్ కాకుండా నేను తప్పనిసరిగా ఈ పని ముందుకు పడతా అని చెప్పి మనోధైర్యంతో చేయడమే పెద్ద గొప్ప. ఇప్పుడు ఎవరి వాళ్ళు 7 సంవత్సరాలకి ఎందుకు బంద్ అయిందో మనకు తెలియదు విషయము. అంతకుముందు తనే కష్టపడ్డాడు, తనే ముందుకు వచ్చిండు, తనే పని చేసిండు. ఆయన ఇప్పుడు ఒక పెద్ద మాట మాట్లాడిండు, నాకు 63 సంవత్సరాలు, నా తర్వాత కూడా అక్షయ పాత్ర లెక్క ఇది కావాలి కావాలనే కోరిక అందరికి ఉంటుంది, కానీ చేసేటోళ్ళు తక్కువ. 7 సంవత్సరాలు నువ్వు బంద్ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, చేసిన వాళ్ళు ఎవరు లేరు. నువ్వు అన్నిటికన్నా ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే నీ తర్వాత ఒక మనిషిని తయారు చేయి. ఈ చందాలు అడిగి వాళ్ళ వీళ్ళని కష్టపడదానికంటే నువ్వు చేసే కార్యక్రమానికి చేయూతనిచ్చుకుంటూ నీ తర్వాత ఒక మనిషిని, నీలాంటి మనిషిని తయారు చేయడం పెద్ద గొప్ప.
పాతకాలం ముందు మానవ సేవయే మాధవ సేవ అనే విషయాన్ని తెలియపరిచి దాన్ని స్టిల్ ఈ రోజు వరకు కూడా దాన్ని మరవలేకుండా ప్రచారమే కావచ్చు, అనుకరణే కావచ్చు, దాంతోపాటు ఎన్నో విధాల సహాయ సహకారాలు వికలాంగుల పాఠశాలకే కాకుండా ఎన్నో ఇతర ఇలాంటి ఇబ్బంది కలిగి ఉన్న వారికి, వారు వృద్ధులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఇంకెవరో సహాయం కోరే వాళ్ళు ఈ ఊర్లో చాలా అధికమైన కార్యక్రమాలు జరుగుతాయి. అందులో ముఖ్యంగా చేసే ప్రతి వ్యక్తికి నా యొక్క మనస్ఫూర్తి హృదయపూర్వక అభినందనలు.
మరి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. భగవంతుడు వారికి సహకరించే వారికి కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వారి వ్యాపారాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా అల్లాని కోరుకుంటున్నాను. ఇదే విధంగా బుచ్చిరాములు గారు సేవ చేసేందుకు భగవంతుడు ఇంకా ఆయుస్సు అతనికి ఇచ్చి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారికి సహకరిస్తున్నటువంటి ఎంత మనం సేవ చేసినా కూడా ఈ ప్రపంచంలో డబ్బు పెట్టకుండా చేసేది ఏది లేదు. డబ్బు ఉంటే ఎక్కువ పర్సెంట్ ఏదైనా చేయొచ్చు. కాబట్టి బుచ్చిరాములు గారికి వెన్నంటి మన ఇక్కడ జమ్మికుంట మన వ్యాపారస్తులు కానీ, మన వైశ్యులు కానీ ఇలాంటి వాళ్ళు ఇట్లాంటి సహకారం అందించి వాళ్ళకు అన్ని విధాలు ఆయనకు సహకరిస్తున్నటువంటి ఆ పెద్దలకు కూడా నిజంగా పాదాభివందనాలు చెప్పిన ధన్యవాదాలు చెప్తున్నారు.
ఇచ్చిన పెద్దలకి, వికలాంగులకు, తర్వాత బుచ్చిరాములు గారికి నమస్కారాలు. బుచ్చిరాముల గురించి అందరూ చెప్పారు, కానీ వాళ్ళు చెప్పినది చాలా తక్కువ. తర్వాత ఆయన ఏది అడిగి మా షాప్లోకి వచ్చినప్పుడు ఎంతో బిజీ ఉన్నా కూడా, మేము ఎంత విసుక్కున్నా కూడా అట్లా పక్కకుండి ఒక 10 నిమిషాలు పక్కకుండి మమ్మల్ని మళ్ళా తర్వాత నవ్వుకుంటా మాట్లాడుకుంటా ఇది ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పి చేసి మళ్ళీ మాతో ఒప్పించి ఏదైనా సామాను కానీ ఏదైనా తీసుకో ఆయన అడిగితే మేము కాదు అని ఇంతవరకు కాదు అనలేదు. ఎందుకంటే ఆయన అడిగే విధానము తర్వాత ఇది ఇది కంపల్సరీ ఇది వికలాంగులకే చెందుతుందనే భావంగా ఆయన అడగడము, తర్వాత ఆ విధంగా చేయడము జరుగుతున్నది. మేము కూడా చాలాసార్లు ఇన్వైట్ చేశాడు, కానీ మాకు ఈ బిజీలో తీరి తీరక వచ్చినా రాకుండా ప్రతిదీ సద్వినియోగం అవుతుందని నమ్మకంగా మేము ఇస్తున్నాము. ఇంకా భగవంతుడు అందరూ వేదిక మీద ఉన్న వాళ్ళు అందరికీ ఇంకా అందరు కలిసి ఇవ్వాలి.